భువనగిరి జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని జిల్లా యువజన క్రీడల అధికారి కె ధనంజయులు ఆధ్వర్యంలో బుధవారం క్రీడలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ హనుమంతరావు ముఖ్య అతిథిగా పాల్గొని మహిళా క్రీడోత్సవాలను ప్రారంభించి మాట్లాడారు. భువనగిరి జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని జిల్లా యువజన క్రీడల అధికారి కె ధనంజయులు ఆధ్వర్యంలో బుధవారం క్రీడలు నిర్వహించారు. ఇందులో భాగంగా క్రీడలు జిల్లా కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో tennikoit, shuttle, chess, carroms, skipping, lemon and spoon, speed walk, running, musical ball, glass pyramid, singing and musical chair తదితర క్రీడలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ హనుమంతరావు ముఖ్య అతిథిగా పాల్గొని మహిళా క్రీడోత్సవాలను ప్రారంభించి మహిళలు అన్ని రంగాలతో పాటు క్రీడల్లో కూడా పాల్గొని మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దృఢత్వం, మనసు ఏకాగ్రత ఉండాలని, అదేవిధంగా అన్ని రంగాలలో ముందుండాలని సూచించారు. అదేవిధంగా జిల్లా అడిషనల్ కలెక్టర్ కె గంగాధర్ మాట్లాడుతూ మహిళలు ఉద్యోగ బాధ్యతలతో పాటు క్రీడల్లో కూడా ముందుండాలని కోరారు. రెవెన్యూ జిల్లా అడిషనల్ కలెక్టర్ వీరారెడ్డి మాట్లాడుతూ క్రీడల వల్ల పని ఒత్తిడి తగ్గించుకోవచ్చని, అందరూ కూడా క్రీడలు స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్లాలని కోరారు. జిల్లా యువజన మరియు క్రీడల శాఖ అధికారి కె ధనంజయులు మాట్లాడుతూ మహిళలు క్రీడా స్ఫూర్తితో మానసికంగా శారీరకంగా ఎదిగి మన జీవితంలో ఎన్నో రకాల సమస్యలను పరిష్కరించుకోవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ సీఈఓ శోభారాణి, యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాదాయ శాఖ EO Bhaskar Rao, state treasurer JAC chairman Upender Reddy, state gazetted officers association president Jagan, SGF secretary Dasaratha Reddy, వివిధ పాఠశాలల పీడీస్, పీఈటీస్లు పాల్గొన్నారు.